హాయ్ అండి, ఈరోజు అయితే ఎంతో టేస్టీ అయిన వామాకు బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కళాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. హీట్ అయ్యేలోపు పిండి అయితే కలిపేసుకుందాము. వామాకులు తీసుకొని వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకుందాము. సరిపడా ఉప్పు, టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, సోడా వేసుకొని కలుపుకున్నాక కొంచెం వాటర్ పోసుకొని అయితే కలుపుకుందాము. ఉండలు లేకుండా, లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఎలా చూపిస్తున్నట్లుగా కలుపుకుంటే సరిపోతుంది. అయితే హీట్ అయిపోయింది. వామాకులు తీసుకొని కున్న పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని వేసుకుందాము. ఇంకా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాక టమాటో, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని టీ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ నిమ్మకాయ పిండుకొని కుందాము. కలుపుకున్నాక వేసుకున్న బజ్జీలు తీసుకొని ఈ విధంగా కొంచెం ఓపెన్ చేసుకొని కలుపుకున్న మిశ్రమాన్ని అయితే బజ్జీలో పెట్టేసుకుందాము. ఇలా చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.